Audio Jungle.
కూర్చోవాలి అందరూ, నిలబడదు ఎవరు. అమ్మాయిలు ఆడుతున్నారు కాబట్టి కింద అందరూ కూర్చోవాలి. రే కేశవులు అర్థమైతలే, క్యామెంట్ ఒక నాలుగైదు వేల గంటలు. ఇప్పుడు రెండవ టీం ఆడుతున్నారు, లావణ్య టీము. అలాగే ఇతలు ఎవరు ఎవరు మేడం? గౌతమి, లావణ్య, రెండు టీంలకు సంబంధించిన టీము. అక్కడ నాలుగు దేశాలకు సంబంధించిన ఎంపైర్స్ ఉన్నారు. ఒకరు హైదరాబాద్ దేశం, ఒకరు మహేశ్వరం దేశం, ఒకరు గణపురం దేశం, ఒకరేమో ముమ్దాబాద్ మహబూబ్నగర్ దేశం. టాస్ వేయడం జరిగింది. Toss won by Gautami team. ఆ అమ్మాయి రైడర్ తీసుకుంటుండ్రు, కోర్ట్ కోర్టు తీసుకున్నారు వాళ్ళు గౌతమి టీం. టాస్ కూడా వాళ్ళే గెలిచారు. ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి హైదరాబాద్ దేశం నుంచి వచ్చినటువంటి ఎంపైర్ ఉంది. మేడం టాస్ వేయడం ఎవరే గెలిచారు మేడం? అక్కడ కరెక్ట్ ఇచ్చారా లేకపోతే చట్టపరితమైనటువంటి పరిమితులు ఉన్నాయి మేడం?
ఎవరు గెలుస్తారా?
Raider already bonus point attempt చేసింది. ఇప్పుడు లిలీపుట్స్ టీంకు రైడర్గా బాహుబలి టీం నుంచి వచ్చి పట్టుకున్నారు అది. ఓకే, సిమ్రాన్ రైడర్కు చూడాలి బోనస్ చేస్తుందో. ఏరే ఏ బాయ్స్ వెనకదరు. ఓకే ఓకే, పాయింట్ వచ్చింది కాబట్టి Gautami team one point. Gautami చేతులు వెనక కట్టుకున్నావు, ప్లేయర్ వా నువ్వు లేకపోతే? మంచి నైపుణ్యం కనబరుస్తుంది ఇరు జట్లు. బోనస్ అటెంప్ట్ చేసింది, బోనస్ ఎంపైర్ ఇచ్చేసిండు. అక్కడ మహబూబ్నగర్ దేశం నుంచి వచ్చిన ఎంపైర్ బోనస్ ఇచ్చేసిండు. ఇక్కడ గణపురం దేశం నుంచి వచ్చిన ఎంపైర్ పన్నెండు ఆల్రెడీ చూస్తున్నారు ఇరు జట్లు. థర్డ్ ఎంపైర్ రూమ్లో అక్కడ Ramakrishna sir. Wow, lily points.
Each one point.
Okay, each one one point, each point అంతేనా? బోనస్ వేసింది కదా మేడం ఒక పాయింట్, రైడర్ అవుట్, ఇద్దరికి జీరో పాయింట్. మళ్ళీ సిమ్రాన్ కూడా రైడర్కు బోనస్.
Five members ఉన్నారు sir.
Bonus point Lilliputs.
No bonus, no bonus, no bonus sir.
Gautami సంబంధించిన టీంకు బోనస్ పాయింట్ వచ్చేసింది. రాలేదంట ఇంకా.
No bonus, five members ఉన్నారు, బోనస్ రాదు.
ఫైవ్ నంబర్స్ లేరంట సార్.
ఆరుగురు ఉండాలి.
అవునవును, okay.
Time off, raider out.
Time out. అక్కడ లావణ్య టీంకు పాయింట్. ఇక్కడ లోపలికి రానియండి.
Okay okay.
అయ్యా రావద్దు, నువ్వు వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో. ఏయ్ అవుట్ అయినప్పుడు గీత యువతలకు వస్తే వెళ్ళిపోవాలి బయటికి. వన్ పాయింట్ బోనస్ కాదు, ఒకటే పాయింట్, ఒకటే పాయింట్ బోనస్ అంటలే.
బోనస్ గురించి నువ్వు చెప్పకియా.
ఓకే, రైడర్ చైతన్య కూడా అవుట్ అయింది. పాయింట్ టీం లావణ్యకు వచ్చేసింది. తర్వాత చైతన్య రైడర్ అవుట్. ఇప్పుడు నలుగురే ఉన్నారు లిలీపుట్స్లో. బాహుబలి టీం వచ్చేసింది, ఆమెను కూడా అవుట్ చేసిపోయింది. లావణ్యకు వన్ పాయింట్ టీం. లావణ్య రాదు కానీ పాయింట్ సాధిస్తున్నది. ఇదేం లిలీపుట్స్ నుంచి ఇప్పుడు సంస్కృతి పోతున్నది. రైడర్కు చాలా ఆతృతంగా అవుతున్నది, ఆకలి మీద ఉన్నది. మరి ఏం చేస్తుంది చూద్దాం. ఇప్పుడు కింద ఇట్లా పడుతుందా? వావ్, ఆహారం అయిపోయింది. లావణ్య ఇంకొక పాయింట్ సాధించింది. ఇప్పుడు ఇద్దరే ఉన్నారు. శ్రీవాణి రైడర్కి వస్తుంది,
Super tackle,
రైడర్కి వస్తుంది. వీళ్ళిద్దరే ఉన్నారు, గౌతమి అమ్మ ఇద్దరు. ఇద్దరు ఇట్లా పట్టిరనుకో సూపర్ ట్రాక్ అయిపోతుంది అది. రే పట్టుకోరా, కాలు పట్టుకోరా, పట్టుకోరా, పట్టుకో, పట్టుకో గౌతమి, పట్టు పట్టు పట్టు. రైడర్ అవుట్. పాయింట్ ఎందుకు? ఒకటా? ఒకటే పాయింట్ అంటారా? Lavanya ten points, Gautami four points.
Madam two points కదా, super tackle.
ఇది ఒక ఫైవ్ అవుతుంది. రై raider safe one point, Gautami team one point. Last raider. Okay, ఇప్పుడు నలుగురు వచ్చేసింది, ఏమి ఇబ్బంది ఉండదు, పట్టుకునే అవకాశం కూడా ఉంటుంది, బోనస్ ఉండదు. ఇప్పుడు లోపలికి వచ్చిన తర్వాత పట్టుకోవాలి, అందరూ ఒకసారి పట్టుకోవాలి. పట్టుకుంటే పట్టుకోండి, వద్దురా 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 వద్దురా.
Raider safe.
Raider safe one point, Gautami team. Lavanya okay. ఎంపైర్లు చూడొద్దు, బోనస్ చేసి నీ ఆట నువ్వు ఆడు. లాస్ట్ రైడర్ ఇది, టైంను గుర్తుపెట్టుకొని ఆడాలి. లాస్ట్ రైడ్ ఇది, బోనస్ చేసి అన్న రా, ఒక పాయింట్ వస్తుంది.
Right, very good, two points. Gautami టీంకు one point. Bonus లేదా? గౌతమి టీంకు ఆరు పాయింట్లు, లావణ్యకు పదకొండు పాయింట్లు. హాఫ్ హాఫ్ ఉన్నారా? కోర్ట్ చేంజ్ అవకాశం కూడా ఉంది, ఇంకా ఏం నర్వస్ కావద్దు.
చేయలేని ఒక టీం చేస్తున్నారా మీరు?
లావణ్య ఒక్క రైడ్ కూడా పోకుండా పదకొండు పాయింట్ సాధించింది. అందులో సంజన పోదు, శృతి పోదు రైడర్కు. సంజనను బొమ్మను, శృతి ఓ ఆమె అసలు పడతలేదు మేడం. రే అమ్మాయిలు లేవండాడా, కూర్చోండి రా. ప్రియా టీం కూర్చో. రే ఆ లాస్ట్ చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ కూర్చోమ్మా. బాయ్స్ అవ్వలేవద్దు.
Madam madam.
Okay అమ్మా కుక్క ఇక్కడ జరగమ్మా, కుక్క కుక్క వెళ్ళమ్మా అక్కడ. ఓకే శృతి రైడర్కి వెళ్ళింది, రైడ్కి వెళ్ళింది. పట్టుకునే ప్రయత్నంలో సిమ్రాన్ విఫలమైపోయింది. పాయింట్ లావణ్య. జర్రాగమ్మ బోనస్కి నానే ప్రయత్నం చేస్తున్నావు. బోనస్కు ప్రయత్నం ఉంది, ఇప్పుడు అవకాశం ఉంది బోనస్ చేయడానికి.
Raider out.
Raider out.
Raider out. Lavanya టీంకు మళ్ళొక point. Pooja raider.
Super tackle.
Super ట్రాకిల్ ఉందిరా, ఇద్దరే ఉన్నారు, ఇద్దరు. అమ్మా చేతి వెనక కింద కట్టుకున్నావు, ముందరకు పట్టు, కాలు ఉన్నదాడా, కాలు పట్టు అమ్మది, పట్టుకో, ఇద్దరు పట్టుకో.
One point.
ఈ బాహుబలిని కాలకేలు లాస్ట్ రైడ్ రైడర్ ఇది, అవకాశం ఉంది. ఒకవేళ పట్టుకున్నారనుకో అట్లా మెల్ల దొరికిపోవాలి.
ఎందుకురా?
మూడు పాయింట్, త్రీ పాయింట్స్ లావణ్యకు, త్రీ పాయింట్స్ లావణ్యకు సంబంధించింది. మూడు పాయింట్లు సాధించారు. లావణ్యను పంపరా అమ్మా, ఇక్కడ నువ్వు ఆమెను పంపు, లావణ్యను పంపు.
Raider out. మెల్లగా మెల్లగా. Bonus bonus.
Raider safe.
Bonus plus one, bonus plus one. ఏమైనా మైక్ ఏమైనా?
ఇలా కూడా వినిపించకుండా.
Yes, Gautami nine, Lavanya seventeen.
అరే
ఏ అమ్మా బయటికి వెళ్ళి, బయటికి వెళ్ళినాం. కోట్ అవుట్.
అరే
టూ పాయింట్స్. బోనస్ ఎక్కడిది?
బోనస్ ఫైవ్ మెంబర్స్ రాదు madam.
Two points, no bonus, no bonus. Bonus ఏంటది?
Yes,
ఎంతమంది ఉన్నారు
ఫైవ్ మెంబర్స్
two points
bonus?
bonus రాదు.
Gautami.
ఐదుగురికి బోనస్ సారా నీకు?
Yes, Gautami eleven, Lavanya seventeen.
చెప్పకన్నా ముందే వెళ్తానేమరా.
ఇంటి రైడ్.
ఏ దయ్యం
Yes, well try.
Face పట్టదు.
వార్నింగ్ కార్డ్ మేడం వస్తుంది.
టైం అయిపోయిందా?
Yes, Gautami twelve, Lavanya seventeen.
Ten minutes అయిపోలేదారా? Video తీయబట్టే twelve minutes అవుతుంది.
One.
Chaitanya, ఇప్పుడు ముగ్గురిని అవుట్ చేసినాం అనుకో, ఐదు పాయింట్లు వస్తాయి మీకు.
Right, raider safe.
Okay, last five right.
Last raid లేదు మేడం. వన్ వన్ పాయింట్ అన్నారు కదా, వన్ మినిట్ అన్నావా? మరి రెండు రైట్లు అవుతాయి. Gautami thirteen, Lavanya eighteen. Lavanya win, ఒక్క రైడ్ చేయకుండా.
Audio Jungle. Audio Jungle.